Hi friends, welcome to my channel. ఈరోజు బ్యూటిఫుల్ మోడల్ చూపిస్తున్నానండి. సింపుల్గా ట్రై చేయండి ఒకసారి. చాలా సింపుల్ అండి, ఈజీగా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది. ఫస్ట్ క్లాత్ని లైనింగ్ క్లాత్తో జాయింట్ చేసుకోవాలి. చూడండి, జాయింట్ చేసుకుంటున్నాను. సీదాగా జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ మొత్తం జాయింట్ చేసుకొని అన్ని వైపులా చేసుకోవాలండి. చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కట్ చేసుకోవాలి. నేనైతే అంతా కట్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా వచ్చిన ఖర్చు అంతా కట్ చేసుకోవాలి. అది ఉంటే మళ్ళీ కుట్లు వేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది స్టిచ్చింగ్ చేయడానికి. మొత్తం కట్ చేసుకుంటున్నాను చూడండి. నెక్ వైపు మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చిన్న చిన్న ఘాట్లు ఇవ్వాలండి. ఘాట్లు ఇస్తే మనము పైపింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా నేను మోడల్ కోసం 2 ఇంచెస్ పీస్ తీసుకుంటున్నాను, గోల్డ్ పీసు. చూడండి, ఇలాంటి చిన్న చిన్న ఫ్లవర్లు చేసుకోవాలి చిన్న చిన్నగా. ఫస్ట్ అన్నీ 2 ఇంచెస్ పీసులు తీసుకొని అన్నీ ఇలా ఫ్లవర్స్లా చేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్ అండి, ఈజీగా ఉంటుంది. ఫ్లవర్స్ అన్నీ అయిపోయి ఇంకా పైపింగ్ కోసం చూడండి, గోల్డ్ కలర్ పీస్ తీసుకొని ఇంకా శారీ పీస్ అండి ఇది. చూడండి, ఇలా ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్కి ఇలా పెట్టుకోవాలి, పైపింగ్ చేసుకోవాలి. చేసుకుంటే నీట్గా వస్తుంది. పైపింగ్ థ్రెడ్ కావాలంటే పెట్టుకోవచ్చు, లేకుండా ఓకే, బాగానే ఉంటుంది. దీనికి మాత్రం టక్స్ పెట్టాలండి. చిన్న చిన్న ఘాట్లు పెడితే తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. కింద వైపుకి మొత్తం మర్చుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, చాలా నీట్గా వస్తుంది. ఇంకా 1 ఇంచుతో ఈ ఫ్లవర్స్ అన్నీ ఇంకా యాడ్ చేసుకోవాలండి. 1 ఇంచు గ్యాప్ పెట్టుకొని ఇంకా అన్నీ ఒకే లైన్లో పెట్టుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుంది. చూడండి ఎలా స్టిచ్చింగ్ చేస్తాను. జాగ్రత్తగా చేసుకోవాలి, లేకపోతే ఒకటి సైడ్కి అయిపోతుంది, ఒకటి అటు ఒకటి ఇటు అవుతుంది, బాగుండదు. 1 ఇంచు గ్యాప్తో మీరు కావాలంటే లైన్ డ్రా చేసుకోవాలి ఫస్ట్ అని. నాకు వచ్చు కాబట్టి నేను ఇంకా లైన్ డ్రా చేసుకోవట్లేదు. లైన్ డ్రా చేసుకొని ఇలా పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది మీకు కొత్త వారికి. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది, చూడడానికి ఈ డిజైన్ బాగుంటుంది. చాలా సింపుల్ అండి. గోల్డ్ బ్లౌజ్ తెచ్చుకొని ఇలా కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను చిన్న చిన్న పీసులుగా.
జాగ్రత్తగా పెట్టుకోవాలండి. చూడండి, రెండు రెండు ఒకదానిపైన ఒకటి వచ్చేటట్లు పెట్టుకోవాలి. ఒకే లెంత్తో పెట్టుకుంటే అందంగా ఉంటాయి. పెట్టేసుకున్నాను మొత్తము. లేస్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆ ఖర్చులు కనిపించకుండా దానిపైన లేస్ వేసుకుంటే మోడల్ చూడడానికి బాగుంటుంది. చూడండి, లేసు వేసేటప్పుడు చూసుకోవాలి, ఖర్చులు బయటకు రాకుండా. ఎక్కడైనా ఖర్చులు బయట ఉంటే కట్ చేసుకొని దానిపైన లేస్ వేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా దానిపైన వేసే స్టిచ్చింగ్ కూడా కనిపించకుండా ఈ లేస్ వేసుకోవాలండి. ఎక్కడ ఖర్చు ఎక్కువ ఉంటే జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ పీస్ కట్ అయిపోకుండా జాగ్రత్తగా చేయాలండి, లేకపోతే బ్లౌజ్ పీస్ కట్ అయిపోతుంది. ఇంకంతా ఇలానే వేసుకోవాలి. ఖర్చులు కట్ చేసుకుంటూ వేసుకోవాలి. చాలా సింపుల్ అండి, 10 మినిట్స్లో అయిపోతుంది. దానిపైన డబుల్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. దేనికైనా ఎప్పుడైనా డబుల్ స్టిచ్చింగ్ చేసుకుంటే గట్టిగా ఉంటుంది. చూడండి, మళ్ళీ డబుల్ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. అలా రివర్స్ తిప్పేసి చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ కొద్ది స్లో చేయాలి. నెక్స్ట్ టైం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంకా మొత్తము స్పీడ్ స్పీడ్గా చేసేస్తే అయిపోతుంది. చాలా బాగుంటుందండి చూడడానికి డిజైన్. కొత్త వారు ఫస్ట్ ఇలా ట్రై చేయండి. ఇంకా హ్యాంగింగ్స్ కోసం అండి, చాలా చిన్న హ్యాంగింగ్స్ తీసుకుంటున్నాను నేను. ఇది కూడా 2 ఇంచెస్ తీసుకున్నాను. చూడండి, ఇలా పెట్టుకుంటే బయటికి ఖర్చు కనిపించకుండా ఉంటుంది హ్యాంగింగ్స్. క్లాత్ తక్కువగా ఉంది, అందుకోసం చిన్న పీసులు తీసుకున్నాను. పెద్ద క్లాత్ ఉంటే బాగుంటుంది, 3 ఇంచెస్ తీసుకుంటే బాగుంటుంది. నేనైతే 2 ఇంచెస్ తీసుకున్నాను, క్లాత్ లేదు అందుకోసమని. చాలా బాగుంటుందండి చూడడానికి. ఇది కాటన్ కనుక తక్కువ పెడితే బాగుంటుందని తక్కువ తీసుకున్నాను. చూడండి, ఇంకా ఇవి వేసుకుంటే అయిపోయింది బ్లౌజ్ రెడీ. ఈ స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఎక్కువ టైం చేసుకోవాలి, reverse. Okay friends, bye. ఈ పూసలు స్టిచ్చింగ్ చేసుకుంటే అయిపోతుందండి.